రాజమండ్రి ఆర్యాపురం టింబర్ మర్చెంట్స్ కళ్యాణ మండపంలో పలువురికి సీఎం సహాయ నిధి చెక్కులను ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పంపిణీ చేశారు. వైసీపీ పాలనలో కల్తీ మద్యంతో జగన్ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడారని, జే బ్రాండ్లు, చీప్ లిక్కర్ల వల్ల మద్యం సేవించిన ఎన్నో వేల మందికి లివర్ చెడిపోయిందని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ వాసు ఆరోపించారు. దీంతో లివర్ వ్యాధిగ్రస్తుల సంఖ్య పెరిగిందని రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు చెబుతున్నారని ఆయన తెలిపారు. ఆర్యాపురం టింబర్ మర్చెంట్స్ కళ్యాణ మండపంలో శుక్రవారం జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు పలువురికి సీఎం సహాయ నిధి చెక్కులు, సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తాను ఇంతవరకు నూట నలభై తొమ్మిది మందికి సీఎం సహాయ నిధి ద్వారా ఒక కోటి తొంభై తొమ్మిది లక్షల పదిహేడు వేల ఏడు వందల డెబ్బై నాలుగు రూపాయలు చెక్కులు పంపిణీ చేశామని, ఇప్పుడు ఇరవై మూడు మందికి పదకొండు లక్షల అరవై ఐదు వేల నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు విలువ చేసే చెక్కులను అందజేశామని ఆయన చెప్పారు. దీంతో మొత్తం నూట డెబ్బై రెండు మందికి రెండు కోట్ల పది లక్షల ఎనభై మూడు వేల రెండు వందల ఇరవై మూడు అందించామని ఆయన వివరించారు. పెండింగ్లో ఉన్న మరో అరవై నాలుగు మందికి రెండు కోట్ల యాభై ఐదు లక్షల డెబ్బై రెండు వేల ఏడు వందల పది రూపాయలు అందించాల్సి ఉందని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు చెప్పారు. తాను అందించిన సీఎం సహాయ నిధి చెక్కులు ఎక్కువగా లివర్ వ్యాధిగ్రస్తులకు అందించామని, దీనికి కారణం గత ఐదు సంవత్సరాలుగా ఏపీలో కల్తీ మద్యం విక్రయాలేనని ఆయన అన్నారు. ఇది తాను సొంతంగా చెబుతున్న మాటలు కాదని రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు చెబుతున్నారని ఆయన తెలిపారు. రెండు వేల ఇరవై ఐదులో నూట తొమ్మిది మంది ఆసుపత్రిలో చేరితే పద్దెనిమిది వందల మంది చికిత్స చేయించుకున్నారని ఆయన చెప్పారు. ముప్పై సంవత్సరాలుగా త్రాగుతున్న వారికి కూడా ఎప్పుడూ లివర్ చెడిపోలేదని, ఈ పాపం గత పాలకులే అని ఆయన మండిపడ్డారు. లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయి ఎంపీ రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారని, ఆయనకు కల్పించిన సదుపాయాలు చూస్తే అతను ఏదో పిక్నిక్కు వచ్చినట్లుగా ఉందన్నారు. గతంలో చంద్రబాబు నాయుడిని ఇదే జైల్లో పెట్టినప్పుడు దోమలు కుడుతున్నాయని దోమతెర అడిగితే ఇవ్వలేదని, పైగా వైసీపీ ఎమ్మెల్యే ఒకరు జైల్లో దోమలు కుట్టకపోతే రంభా ఊర్వశి వచ్చి కన్ను కొడతారా అని తప్పుడు వ్యాఖ్యలు చేశారని ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గుర్తు చేశారు. తనను కూడా అన్యాయంగా జైల్లో పెట్టించారని, ఎవరికైనా చట్టబద్ధంగా ఇవ్వాల్సిన సదుపాయాలు కల్పిస్తారు తప్ప ఇలా ఎంపీ మిథున్ రెడ్డి కోరినట్లు కాదని ఆయన అన్నారు. మాజీ ఎంపీని సోషల్ మీడియాలో దారుణంగా ట్రోల్ చేస్తున్నారని, రాజమండ్రి పరువు పోతుందని, అతడి గురించి తాను ఏం మాట్లాడడం లేదని ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు అన్నారు. విలేకరుల సమావేశంలో టీడీపీ నాయకులు కాశీ నవీన్ కుమార్, వరే శ్రీనివాస్, మజ్జి రాంబాబు, బుడ్డిగ రాధ, A P Settibalija corporation chairman Kudipudi Satyababu, Janasena నాయకులు వై శ్రీను, నందివడ దినేష్ తదితరులు పాల్గొన్నారు.
అడుగుతా ఉన్నాను, మూడు సార్లు ముఖ్యమంత్రి చేసిన చంద్రబాబు నాయుడు గారిని అన్యాయంగా అరెస్ట్ చేసిన విధానం మీకు గుర్తు రావట్లేదా?
దేశంలోనే గొప్ప చరిత్ర కలిగిన రాజకీయ నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా మీరు అవమానపరిచారు అన్నది వైసీపీ వాళ్ళు మర్చిపోతున్నారా? చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఎంటర్ అవుతున్నప్పుడు జైలు లోపల ఫోటో తీసే హక్కు లేకపోయినా ఆయన ఫోటో తీసి సోషల్ మీడియాలో హల్చల్ చేసి సునకానందం పొందిన ఆనాడు వైసీపీ నాయకులు మీకు గుర్తు రావట్లేదా? చంద్రబాబు నాయుడు గారు జైల్లోకి లోపలికి అడుగులు పెడుతున్నప్పుడు ఫోటో తీశారన్న విషయం, లోపలికి ఎంటర్ అవుతున్నప్పుడు ఫోటో తీయచ్చా? తీయకూడదు. ఎలా బయటకు వచ్చింది? సమాధానం చెప్పగలరా ఈ వైసీపీ వాళ్ళు? ఇప్పుడేదో కబుర్లు చెప్తా ఉన్నారు. డెబ్బై సంవత్సరాలు పైపడిన పెద్ద ఆయన, సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన వ్యక్తి, మూడు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి దోమలు కొడుతున్నాయి, నాకు దోమతెర ఇవ్వండి అని అడిగితే ఇదే వైసీపీలో ఉన్న ఒక మాజీ మంత్రి మాట్లాడిన మాటలు మర్చిపోతున్నారా వైసీపీ వాళ్ళు? జైల్లో దోమలు కాకపోతే రంభా ఊర్వశులు కొడతారా అని చెప్పి అడిగాడు. ఇన్ని మాట్లాడి ఈరోజు వచ్చి నీతి కబుర్లు చెప్తారా జైలు దగ్గర? అలా జరిగింది ఎలా జరిగిందని. నన్ను అడిగితే ఆయన పిక్నిక్ వెళ్ళినట్లే ఉంది ఆయన మిథున్ రెడ్డి. ఆయనకి ఇచ్చిన వసతులు అన్నీ చూస్తే ఆయన పిక్నిక్ వెళ్ళినట్లే ఉంది. ఇది కూటమి ప్రభుత్వం కాబట్టి కక్షలు ఉండవు, వేధింపులు ఉండవు, కానీ చట్టాన్ని అధిగమించిన వాళ్ళపైన చర్యలు ఉంటాయి. అంత ప్రజాస్వామ్యంగా ఉన్నాం కాబట్టే వాళ్ళకి నచ్చినట్లు సాగుతూ ఉంది. వాళ్ళు అడిగిందల్లా వస్తూ ఉంది. ఓ పిక్నిక్ లాగా వెళ్ళారు, చూస్తున్నాం, క్యారేజీలు క్యారేజీలు వెళ్తున్నాయి, టన్నులు పేపర్లు వెళ్తున్నాయి, ఆత్మకథ రాసుకుంటున్నారేమో ఆయన అక్కడ. పోలే రాయనివ్వండి, ఏదేమైనా ఒకటే, రాష్ట్రంలో ప్రజలందరికీ తెలుస్తూ ఉంది, ప్రజలకు అర్థమవుతూ ఉంది, వాళ్ళు చేసిన తప్పులు ఇళ్లలో కోల్పోయిన వ్యక్తులకు అర్థమవుతూ ఉంది. ఈ కల్తీ మద్యం వలన ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు. డబ్బే ప్రధానంగా వాళ్ళు వైసీపీ వాళ్ళు చేసిన కార్యక్రమాన్ని ప్రజలు తెలుసుకుంటున్నారు. తెలియచేయాల్సిన బాధ్యత కూడా మా పైన ఉంది. ఇది చిన్న స్కామ్ కాదు, చాలా పెద్ద స్కామ్ ఇది. భారతదేశంలోనే పెద్ద స్కామ్ అవుతుంది ఇది. ఆ పార్టీకి స్కాములు కొత్త ఏమి కాదు, కానీ ఇంకా భవిష్యత్తులో స్కామ్ చేసే అర్హత కూడా ఆ పార్టీకి రాదు. ఎందుకంటే ప్రజాస్వామ్యబద్ధంగా వాళ్ళు తిరస్కరిస్తారు ప్రజలు. ప్రజలకు తెలియజేస్తాం, ఎన్ని కోట్లు స్కామ్ చేశారో తెలియజేస్తాం. ఈ రికార్డ్ ఏదైతే ఉందో అఫీషియల్ రికార్డు, గత ఐదు సంవత్సరాలు మద్యానికి బానిసైన వ్యక్తుల సంఖ్య తెలియజేస్తాం. తెలియచేయాల్సిన బాధ్యత కూడా మా పైన ఉంది, తప్పకుండా తెలియజేస్తామని తెలియజేస్తూ, వర్షాలు పడతా ఉన్నాయి. గతంలోని వర్షాలు పడితే రోడ్లు గుంతలు పడతాయి, గుంతలు పడితే అవును గుంతలే పడ్డాయి, గుంతల్లో వెళ్ళాలి, మాకు ఖాళీ అయినప్పుడు చేస్తామనే ప్రభుత్వం ఆ రోజు. ఇది కూటమి ప్రభుత్వం. వర్షాలు పడుతున్నాయి, ఇంకా వర్షాకాలం ఇంకా ఫుల్ లెంత్ ఇంకా అందుకోలే, అయినా కూడా సచివాలయం వైజ్గా, సచివాలయం పరంగా నియోజకవర్గంలోని మొత్తం ఎన్ని గుంతలు ఉన్నాయనేది ఐడెంటిఫై చేశాం.
ఎస్టిమేట్స్ కూడా రెడీ అవుతా ఉన్నాయి. సుమారు ఐదు వందల నలభై నాలుగు పాట్ హోల్స్ని ఐడెంటిఫై చేసాం. కోటి తొమ్మిది లక్షలతో ఎస్టిమేట్స్ రెడీ చేసాం. కొన్ని చోట్ల సీసీ ప్యాచెస్ చేస్తున్నాం, కొన్ని చోట్ల బీటీ ప్యాచెస్ చేస్తూ ఉన్నాం. అది కూడా దగ్గరలో ప్రారంభించుకుంటాం. పారదర్శకంగా అన్నీ తెలియజేస్తున్నాం. ఇదిగో ప్రజలు వాడుతున్న రోడ్లు ఈ పరిస్థితిలో ఉన్నాయి, ఐదు వందల నలభై ఒక్క పాట్ హోల్స్ ఉన్నాయి. అతి దగ్గరలో వాటిని ఎస్టిమేట్స్ని పిలిచేసి టెండర్ పిలిపించి అన్నీ కూడా పూడ్చే కార్యక్రమం కూటమి ప్రభుత్వం తీసుకుంటా ఉంది. అన్నీ కూడా ప్రజలకి తెలియజేసే కార్యక్రమమే చేస్తున్నాం. ఏం చేస్తున్నామో చెప్తున్నాం, ఏం చేసామో చూపిస్తున్నాం. కబుర్లు మాట్లాడట్లేదు, పబ్లిసిటీలు చేసుకుంటలేదు, రీల్స్ చేసుకుంటలేదు. ప్రజలకి ఏం చేయగలుగుతున్నామో చేస్తున్నాం, మేము చేసిందే చెప్తా ఉన్నాం, చూపిస్తూ ఉన్నాం. అందరికీ ధన్యవాదాలు. మీడియా వాళ్ళకి చెక్కులు ఇచ్చేస్తాం. సేల్ తగ్గిపోయిందట, తాగేవాళ్ళు తగ్గిపోయారట, కానీ రెవెన్యూ వచ్చేసిందట. ఆ మేధస్కి ఒక్కసారి సలాం కొట్టాలి అందరం కూడా. బుర్ర తక్కువ వాళ్ళందరూ అక్కడే ఉన్నారేమో అనిపిస్తూ ఉంది. నిన్నటి నుంచి ట్రోల్ చేస్తుంటే నాకు ఒకటి అనిపిస్తుంది, అతను ట్రోల్ చేసిన ప్రతిసారి నేను ఆనందం నేను ఆనందం పొందొచ్చు, కానీ నేను ఎందుకు ఆనందం పొందలేకపోతున్నానంటే అతని పేరు పక్కన మాజీ ఎంపీ రాజమహేంద్రవరం అంటున్నారు. ఆ రాజమండ్రి పరువు పోతుందని మా బాధ. ఎందుకంటే తాగేవాళ్ళు తగ్గినప్పుడు, సేల్ తగ్గినప్పుడు రెవెన్యూ ఎలా పెరిగిందా అన్నది ఆ మేధావిని మీరే అడగాలి. ఆ ఎక్స్ప్లెనేషన్ ఆయనే ఇచ్చుకుంటారు. ఎందుకంటే ఆయన దగ్గర చాలా గొప్ప ట్విన్ సిటీస్ లాంటి సమాధానాలు, ఆలోచనలు ఉంటాయి. ఒకటి, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాని మీద రాబడి మీద ప్రభుత్వం ఏమైనా ఆధారపడి లేదు. మేము మరలా చెప్తా ఉన్నాం, సంపద సృష్టించే ఆలోచనలోనే ఉన్నాం. ఆ ఆలోచనతోటి ముందుకు వెళ్తున్నాం. ముందు ఎవరైతే ఆ జే బ్రాండ్లకి బానిసలు అయ్యారో వాళ్ళందరినీ ఆరోగ్యకరంగా చేసే కార్యక్రమాలు డిఅడిక్షన్ సెంటర్స్ తీసుకుంటా ఉన్నాం. మీరు చూడొచ్చు, అదే కార్యక్రమం తీసుకుంటున్నాం. నాణ్యమైన బ్రాండ్సే తీసుకొస్తా ఉన్నాం. డబ్బుకి ప్రాధాన్యం ఇచ్చి వాళ్ళలాగా స్పిరిట్, నీళ్ళు, రంగు కలిపేసి అమ్మట్ల.